Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ప్రభాస్ గారికైతే స్క్రిప్ట్ రెడీగా ఉందని చెప్పి చెప్పారు. అలా ఇంకా వేరే హీరోలకి ఏమైనా రాసుకున్నారా?
రాసుకున్నానండి.
హ్మ్.
5 బౌండెడ్స్ చేసుకున్నాను నేను.
హ్మ్.
మిగతా పాయింట్స్గా ఒక 12 to 15 points దాకా ఉన్నాయి.
ఓకే. అంటే పర్టిక్యులర్‌లీ ఇలా ప్రభాస్ గారి కోసమే అన్నట్టు ఒక ఇమాజినేషన్ మీకొచ్చింది కదా!
ప్రభాస్ గారి కోసం అంటే ఉన్నాయండి.
'భగత్ సింగ్' ఆ పాయింట్ అన్నది. అలా ఇంకా మిగతా హీరోలకి ఎవరెవరి కోసం మీకు ఆ పాయింట్స్ వచ్చింది రాసుకున్నారు?
నేను డిగ్రీలో పంజా సినిమా చూసినప్పుడు పవన్ కళ్యాణ్ గురించి నేను రాసుకున్న ఫస్ట్ స్టోరీయే పవన్ కళ్యాణ్ గారి గురించి అండి.
హ్మ్. ఓకే. ఏంటండి ఆ స్టోరీ?
దందా అని ఒకటి రాసుకున్నానండి
దందా. హ్మ్.
అప్పుడు అది ఇంకా అది అవుట్డేటెడ్ స్టోరీ అంటే చిన్నప్పుడు మనం అలా రాసుకుంటున్నాం. బట్ అయితే తర్వాత నేను వేరేది రాసుకున్నానండి, యుద్ధం అని చెప్పి.
యుద్ధం. హ్మ్.
అలా
ఏంటి స్టోరీ మెయిన్ లైన్ ఏంటి?
స్టోరీ మెయిన్ లైన్ ఏముంటుందండి, ఒక రెవల్యూషన్ అంతే అండి,
ఓకే. రెవల్యూషన్ అన్న కాన్సెప్ట్ తోటి.
రెవల్యూషనరీ కైండ్.
ఆఫ్‌కోర్స్ ఇలాంటి పవన్ కళ్యాణ్ గారికి బాగా యాప్ట్ అవుతాయి. సెట్ అవుతాయి కూడా. ఓకే. <chuckles> ఇంకా ఏ హీరోస్‌కి రాసుకున్నారండి?
కళ్యాణ్ గారికి రాసుకున్నానండి నేను.
హ్మ్.
ఈ Bimbisara చేస్తున్నప్పుడు ఆయనతో చేయాలని బాగా, అంటే ఆయన గురించి నేను దగ్గర నుంచి చూశాను కాబట్టి నాకు ఎస్పెషల్లీ కళ్యాణ్ రామ్ గారి లుక్స్ బాగా టెర్రిఫిక్గా అనిపిస్తాయి అనమాట.
హ్మ్.
ఆయన కళ్ళు బాగా ఇష్టం నాకు, ఆయన బియర్డ్, ఆయన అలా ఉండడం అంతా కూడా. సో అలా వచ్చిన పాయింట్ని డెవలప్ చేసుకుంటూ స్క్రిప్ట్స్ రెడీ చేసుకుంటున్నాను.
ఓకే. అయితే ఓహ్!
నాని గారికి ఒకటి రాసుకున్నాను, యా, శాసనం అని.
శాసనం. ఉంది. చాలా ఇంట్రెస్టింగ్ టైటిల్స్, పాయింట్స్ ఉన్నాయి మీ దగ్గర చాలా. <chuckles> మేబీ ఇవన్నీ కూడా త్వరలో దృశ్య కావ్యంగా చూడాలి అని చెప్పి ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాము.
డెఫినెట్లీ అండి. నేను ఇంట్రొడ్యూస్ అవ్వాలనుకున్నది హీరోస్తో కాదండి, ఫస్ట్ యాజ్ ఎ డైరెక్టర్ ఒక లేడీ ఓరియంటెడ్ చేయాలని బాగా ఇంట్రెస్ట్ అనమాట.
హ్మ్. హ్మ్. ఓహ్!
డాటర్ ఆఫ్ శర్మ అని ఒకటి చేసుకున్నాను.
ఓకే. I think మీరు చాలా అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి మళ్ళీ పెద్ద <chuckles> పనులు వాటికి ఏమి చేంజెస్
అంటే ఇవి ఎఫ్సి స్క్రిప్ట్స్ అనేవి ఎప్పటికప్పుడు కొన్ని చేంజెస్ అనేవి కోరుకుంటూ ఉంటాయండి.
ఉంటూ ఉంటాయి.
సో మనం పాయింట్స్గా డెవలప్ చేసుకున్నాం, ఇంకా డెవలప్ చేసుకుంటూ వెళ్ళాల్సింది అంతే.
హ్మ్. నైస్ వాసుదేవ్ గారు. Thank you so much అండి మీ టైంకి.
Thank you అండి.
అండ్ ఆఫ్‌కోర్స్ మామూలుగా అందరికీ ఆల్ the best చెప్తూ ఉంటాము. కానీ మీ పాత్ లేదా జర్నీ అన్నది చాలా క్లియర్‌గా ఎస్టాబ్లిష్ అవ్వబోతోంది అని చెప్పి నాకు అనిపిస్తోంది.
డెఫినెట్లీ అండి, చూద్దాం, హోప్ సో.
Thank you అండి. Thank you so much for your time.
Thank you అండి.